అన్న, పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం కాలంలో రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయిందని చెప్పేసి చాలామంది పెద్దలు దీనిపైన విశ్లేషిస్తున్నారు కదా, మీరు ఎలా చూస్తారు దీన్ని?
అక్షరాల నిజం.
ఏ విధంగా?
ఆయన revanth reddy ముఖ్యమంత్రి అయిన కాలం నుంచి ఒక్క రంగంలో కాకుండా రియల్ ఎస్టేట్ రంగమైనా, డెవలప్మెంట్ అపార్ట్మెంట్లు బిల్డర్స్ అయినా, రైతులైనా, యువకులైనా, విద్యార్థులైనా, లేడీస్ అయినా ప్రతి ఒక్కరికి ఒక ఇబ్బంది కలిగించేది లేనిపోని వాగ్దానాలు చెప్పి ముఖ్యమంత్రి అయ్యిండు. కనీసం అందులో కొన్నన్నా చేసుకుంటూ చేసుకుంటూ రావాలి. ఒక్క వాగ్దానం నెరవేర్చకుండా అందరిని ఇబ్బంది పెట్టడు, ధర్నాలు, ఉద్యమాలు ఎందుకు అవసరం ఈ ధర్నాలు ఉద్యమాలని? పబ్లిక్ పనిబాట మానేసి ఉద్యమాలు చేయడం ఇదేనా మన జీవితం? నువ్వు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే పనులు చేయాలి, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవాలి, అందరు సంతోషిస్తారు.
మరి ఇచ్చిన వాగ్దానాలు వాళ్ళు అమలు పరచలేరంటారు?
ఒక్కటే అమలు పరచాలి. బస్సులు ఎక్కించిండు, బస్సులు సరిగ్గా లేవు. అందరి గంటల పొంటి ఒక్కొక్కరు లేడీస్ తిడతా ఉన్నారు. గంటల పొంటి మనకు నిరీక్షణ చేయవలసిన కర్మ పట్టింది, బస్సులు సరిగ్గా లేవు. బస్సు ఫ్రీ బస్సు ఫ్రీ అనేది ఎవడు అడిగాడు బస్సు ఫ్రీ అని? బస్సులు కావాలని ఏ లేడీస్ అడిగారు? వాళ్ళు అంటున్నారు మేము ఎవ్వరం అడగలేము, బస్సులు అడగలేము, బస్సు ఫ్రీ అని చెప్పింది తప్ప ఇష్టం ఉన్నా లేకున్నా విచ్చలవిడిగా తిరిగే పరిస్థితి కూడా కొందరిది ఉన్నది.
అంటే ఉచిత బస్ ప్రయాణం ఏదైతే వీళ్ళు మహాలక్ష్మి పథకం కింద మొదలుపెట్టిల్లో అప్పటి నుంచి ఆర్టీసీ రంగం అనేది లాభాల్లో కొనసాగుతుందని చెప్తున్నారు.
ఆర్టీసీ రంగం కుదేలైపోయింది సార్. లేడీస్కి ఎప్పుడైతే ఫ్రీ బస్సు పెట్టిండో అది మెట్రో రైలు కూడా నాశనం అయిపోయింది, అది కూడా డౌన్ అయిపోయింది. లేడీస్ మెట్రో రైలు మీద ఎక్కకుండా ఫ్రీ బస్ మీద పోతున్నారు. అందు గురించి వాళ్ళు మెట్రో రైలు ఎండి కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు, మేము మాది వాటా మానుకుంటాము, మాది ఇందులో వదిలేసుకుంటాం, మెట్రో గురించి మాకు లాభాలు లేవు, నష్టాలు ఉన్నాయి, ముందు ఉండే లాభాలు ఉండే కేసీఆర్ ఉన్నప్పుడు అది ఇదే అయిపోయిందని వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి బస్సు ఫ్రీ అని వీళ్ళు కూడా లేడీస్ కూడా తిడతా ఉన్నారు, బస్సులు టైంకి వస్తలేవు, 2 గంటలు వీక్షించి చూడవలసిన కర్మ పట్టింది. అందువల్ల బస్సులు సరిగ్గా లేనప్పుడు ఆ బస్సులు ఫ్రీ బస్ ఎవరు అడిగిర్రు, ఎందుకు ఇచ్చారు?
వాళ్ళు అసెంబ్లీలోనే చెప్పారు కదా, ఏదైతే ఉచిత బస్ పెట్టడం వల్ల ఆర్టీసీ సంస్థ లాభాల్లో నడుస్తుందని అసెంబ్లీ సాక్షిగా revanth reddy గారే చెప్పారు.
మన దేశం చూడు సార్, అన్ని రంగాలలో రైతులు 80% రైతులు బతుకుతున్నారు. వాళ్లకు రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్, 10,000 ఇచ్చిండు. మళ్ళీ రైతు బీమా 5 లక్షలు ఇచ్చిండు. మరి రైతు బంధు మానేస్తేవి, 2 పంటల కోళ్ళు ఇప్పుడు రైతు బంధు ఇస్తలేవు. మేము ఆయన 10,000 ఇచ్చిండు, నేను 15,000 ఇస్తా అంటివి. మళ్ళీ ಇಲ್ಲಿ కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తా అంటే అది ఒట్టిదే, ఈ రైతు బంధు ఒట్టిదే, అదే మన వాళ్ళకున్న అది కూడా ఒట్టిదే. ఇవన్నీ ప్రతిదీ రంగంలో కూడా ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు 2,500 ఇస్తానే, నిరుద్యోగులకు, చదువుకున్న యువకులకు మనకు వాళ్ళకు 4,000 భృతి ప్రతి నెల ఇస్తానని అది ఒట్టిదే. ఈ విధంగా అన్ని ఒట్టి ఒట్టి మాటలు మాట్లాడే బదులు గట్టి మాటలు కొన్ని చేయాలి. ముసలులకు 2,000 బదులు 4,000 ఇస్తానే, ఆ 4,000 లేవు ఏం లేవు, ఆ 2,000కే గతి లేదు. ఈ విధంగా పంటకు బోనస్ ఇస్తానే 500, బోనస్ గతి లేదు.
ఈ విధంగా పంట కొనుగోలు చేసుకుంటే కొన్ని 3 కోట్ల టన్నుల ధాన్యం మన తెలంగాణలో పండించి భారతదేశానికే తలమానికమయ్యి అన్నం పెట్టే స్థితికి ఆహార ధాన్యంగా మన తెలంగాణ ఎదిగిందంటే, అంత పంట పండిందంటే మన కాళేశ్వరం కానీ నీళ్లు కానీ ఇవన్నీ చేసి కేసీఆర్ 300-400 కిలోమీటర్ల దూరం పైప్ లైన్లు తీసుకెళ్ళి మెట్టలకు నీళ్ళిచ్చి అంత అధికంగా పంటలు పండితే మన తెలంగాణ ధాన్యాగారంగా మారింది.
రైట్, ఇప్పుడు ఏదైతే కాళేశ్వరం గురించి తీసుకొచ్చారు కాబట్టి ఇది పూర్తిగా కాళేశ్వరం వల్ల ఇక్కడ పంటలు పండలేదు, ఇది దైవాధీనం. వర్షాల ద్వారానే ఎక్కువ శాతం రైతులు లాభపడ్డారు, ఆ పంటలు పండినాయని చెప్పేసి revanth reddy గారు చెప్పారు. దీన్ని ఎలా చూడొచ్చు?
సార్ చెప్పేటందుకైనా సిగ్గు శరం జరంతనాన్ని ఉండాలి. ఎందుకంటారా ఏ నిజాన్ని కూడా నిజం చెప్పనికి భయం ఎందుకు? అది నిజమే. కాళేశ్వరం పండిందయా, మిట్టలకి ఇచ్చిరయా అన్నీ, దానివల్ల అది ప్రాజెక్టులన్నీ కాలువల ద్వారా దాని ద్వారా మొత్తం భూమి అంతా తడి చేసి పంటలు పండించి ఏ మహబూబ్నగర్ బాంబేకో ఎక్కడనో దుబాయ్ బొగ్గుబాయ్ అక్కడిక్కడ పోయి బతకపోయిన వాళ్ళంతా నా భూమి ఉంది నా పొలం ఉందని చెప్పేసి వచ్చి తన భూములలో పంటలు పండించుకొని అధికమైన పంటలు పండించుకొని అది అమ్ముకొని ఒక రైతే రాజు లెక్క మారిపోయిన రోజులలో ఈయన వచ్చిన నుంచి 10 ఏళ్ళ కాడికెళ్ళి ఈయన వచ్చిన నుంచి సంవత్సర కాలంలో ఎంత నాశనం అయిపోయింది రాష్ట్రం అంటే 10 ఏళ్ళు వెనుకపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. ఏ రంగంలో చూడు ఏడ్చుడే, అందరు తిట్టుడే.
రైట్, మీరు ఏదైతే రైతుల గురించి ప్రస్తావించిల్లో రైతులు బీఆర్ఎస్ పార్టీ అయితే అధికారంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయి లాభపడ్డారు, పంటలు కూడా అధికంగా పడినాయని చెప్తున్నారు. సరే, ఒకవైపు రైతుల పరిస్థితి ఎలా ఉంటే పూర్తిగా తెలంగాణ రాష్ట్ర రాజధానిలో రియల్టర్ల పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అంటే ఏం చెప్తారు?
సో బిల్డింగ్ లేబర్స్ ఉన్నారు కదా, దాన్ని కన్స్ట్రక్షన్ చేసే కార్మికులు అంటారు కదా, వాళ్ళకు ఉన్నంత అధోగతి పాలంటే రోడ్ల మీద కూర్చుంటున్నారు. పొద్దునొచ్చి వాళ్ళు గంటల పొంటి టిఫిన్ కట్టుకొని వచ్చి ఇంటికి పోతున్నారు, మళ్ళీ టిఫిన్లు వాపస్ తీసుకొని. ఆ పరిస్థితి ఉన్న పని లేదు, బాట లేదు. ఒక్క బిల్డర్ కూడా బిల్డింగ్ కట్టడానికి ముందుకు వస్తలేదు.
ఎందుకలా?
ఎందుకు వచ్చిందంటే వీళ్ళు హైడ్రా పేరు చెప్పుకొని బిల్డింగులు కూలగొడతా ఉన్నారు.
విధ్వంసమే.
కొన్ని నిరుపేదల ఇండ్లు ముందు కాంగ్రెస్ ఉన్న పీరియడ్లోనే పర్మిషన్లు తీసుకొని ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు కట్టుకున్నారు, పర్మిషన్లు తీసుకున్నారు, రిజిస్టర్ చేసుకున్నారు, ట్యాక్సీలు కడుతున్నారు, కరెంటు తీసుకున్నారు, నీళ్ళ కనెక్షన్ ఉంది, అన్ని రోడ్లు వేసిర్రు, అన్నీ వేసిర్రు. అన్నీ వేసిన దానికి నువ్వు అకస్మాత్తుగా వచ్చేసి గుల్లగొట్టడానికి నువ్వెవరు? నిన్ను అక్రమ లేదు విక్రమ లేదు సార్, అందరు పర్మిషన్లు ఇస్తేనే కట్టుకున్నారు వాళ్ళు.
అక్రమంగా నిర్మాణాలు చేసిన వాటిని మేము కూలగొడుతున్నాం.
కట్టుకున్నోడు కోట్లు పోసి గుమ్మరించుకొని జాగలు కొనుక్కొని ఇండ్లు కట్టుకున్నారు. ఒట్టిగా గాలికి రాలేరు వాళ్ళు, గాలికి ఒక్కడు కూడా కట్టుకోలేదు, అందరు పర్మిషన్లతోనే కట్టుకున్నారు. పోతే మీరు ఏదైనా ప్లాన్ చేసుకుంటున్నారా అంటే వాళ్ళకి తగిన పరిష్కారం ఇచ్చేసి, తగిన పారితోషికం ఇచ్చేసి, వాళ్ళకి వేరే దారి చూపించేసి, వేరే ఇండ్లు కట్టించేసి వాళ్ళకు హైడ్రాతోనే అప్పుడు వాళ్ళ పర్మిషన్ తీసుకొని కూలగొట్టాలి.
రైట్, హైడ్రా వల్ల భవన నిర్మాణ కార్మికులు పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు.
ఇబ్బందులు పడు
ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎందుకు బిల్డింగ్స్ పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ అవ్వట్లేదు అంటే ఏం చెప్తారు? మళ్ళీ హైదరాబాద్లో
అయితే ఏదో వంకబెట్టి ఈ బిల్డింగును కూలగొట్టే ప్రయత్నం చేస్తారు.
మేము కోట్లు పెట్టి ఎక్కడెక్కడికి డబ్బు తీసుకొచ్చి కోట్లాను కోట్లు ఖర్చు పెట్టి ఈ బిల్డింగ్ కట్టుకొని మళ్ళీ కూలగొట్టే పరిస్థితి తీసుకొస్తాడో ఏమో revanth reddy అని భయపడతా ఉన్నారు బిల్డర్స్.
హైదరాబాద్ బ్రాండ్ దీనివల్ల పడిపోతుందా దేశవ్యాప్తంగా?
చాలా పడిపోయింది సార్. ఇప్పటికీ మనకు కేటీఆర్ పీరియడ్లో ఇంత అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు పెట్టడానికి గొప్ప గొప్ప భారీ కంపెనీలు వచ్చి హైదరాబాద్లో చుట్టుపక్కల కంపెనీలు పెట్టినాయి. లక్షల మంది, దాదాపు 25 నుంచి 30 లక్షల లోపు మంది ఈ అది ఏమంటారు సాఫ్ట్వేర్ కంపెనీ కానీ ఇతర కంపెనీలు కానీ ఇతర ఉద్యోగాలు కానీ అన్ని రంగాల్లో 30 లక్షల మంది బతుకుతున్నారు. అటువంటి బతుకుదెరువు చూపించిన కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ రాత్రి పగలు వాళ్ళని తిట్టడానికే మీ సమయం సరిపోతుంది. కలలో కూడా తిడుతుంటావు, కలలో కూడా అదే వస్తుండొచ్చు, కేసీఆర్ని తిట్టాలైనా వస్తుండొచ్చు, ఇంకా వేరే రాదు. ఆ తిట్టడం మానేసి నువ్వు ముఖ్యమంత్రి అయినావు, మంచి హోదాలోకి వచ్చినావు, మంచి ఆలోచన చేసి అందరినీ మెప్పించి వాళ్ళకు కూడా గౌరవించి, పెద్ద మనిషి అయినా కేసీఆర్ 70 ఏళ్ళ పైన ఉన్నాడు, ఆయనను తొక్కుతా 100 ఫీట్లలో తొక్కుతా, లేకపోతే కన్నుగుడ్లు తీసి గోటీలు ఆడతా, ఇది అంతా బుల్డోజర్ ఎక్కి తొక్కిస్తా, ఈ మాటలన్నీ ఇంత గలీజు మాటలు ఆ పశువుల కాడి పిల్లలు కూడా మాట్లాడతలేరు సార్. అంతా ఇంత దుర్మార్గం అని
అంటే ప్రస్తుతం ఎట్లున్నాయి రాజకీయాలు, ఎట్లున్నాయి?
ఎంత రాజకీయాలైనా కానీ చాలా భ్రష్టు పట్టించిన ఒక్క మినిస్టర్ అన్నా ఇది ఇట్లెట్లా అని ముఖ్యమంత్రిని అడిగే దమ్ము ధైర్యం లేదు మినిస్టర్లకు.
సీనియర్ మినిస్టర్లే ఉన్నారు కదా, అందరు సీనియర్ లీడర్సే కదా.
మినిస్టర్లే కానీ వాళ్ళు ఉత్తుత్త మినిస్టర్లు. ఈ revanth reddy ముఖ్యమంత్రి కావడానికి కారణము revanth reddy పనితనం వల్లనే ముఖ్యమంత్రి అయ్యిండు, కానీ ఈ సీనియర్ల వల్ల కాలేదు, సీనియర్ల వల్ల రాజ్యం కాలేదు.
వాళ్ళు చెప్పుకుంటారు కదా, మేము కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో బతికిచ్చినాం, మళ్ళీ మేమే అధికారంలోకి తీసుకొచ్చినాం అంటారు కదా.
నిజమే కానీ నిజంగా చెప్పాలంటే revanth reddy వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అది అక్షరాల నేను ఒప్పుకుంటా. కానీ ఆయన పరిపాలనలో పెద్దలను గౌరవించుకుంటూ పని చక్కగా చేసుకుంటూ ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుంటూ మళ్ళీ ముందుకు ఎట్లా పోవాలి, ఎట్లా అభివృద్ధి చెందాలనే ఆలోచనతోని ముందుకు పోవాలి, అందరినీ గౌరవించి పోవాలనేది నా ఉద్దేశం సార్.
ఈ కార్ రేసింగ్ గురించి మనం చర్చిస్తే అయితే ఈ కార్ రేసింగ్ వల్ల, ఫార్ములా ఈ కార్ రేసింగ్ వల్ల హైదరాబాద్కి పెద్ద పేరు తీసుకొచ్చింది గత ప్రభుత్వం. ఇప్పుడు అది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అది రద్దు అయిపోయింది కదా, దీన్ని ఎలా చూడొచ్చు?
అంతర్జాతీయ స్థాయిలో ఈ రేసింగ్ అది తెచ్చిందే కేటీఆర్. వాళ్ళని మెప్పించి ఒప్పించి తెచ్చింది. తెలంగాణకు ఆ ఈ రేస్ కార్ రావాల్సిన అవసరమే లేదు, అంత స్థాయి మనకు లేదు. లేకున్నా కానీ తీసుకొచ్చి మన బ్రాండ్ ఇమేజ్ను అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయేటట్టు చేసిన మహానాయకుడు కేటీఆర్.
అరెస్ట్ అంటుంది కదా, మరి దాని కుంభకోణం జరిగింది.
అరెస్టు కానీ ఎటువంటి అడిగే వాళ్ళు ఉన్నప్పుడు అరెస్టులు, ఏదైనా గిట్లెట్లా చేస్తున్నావా అని అంటే అరెస్టులు, జైల్లో పెడతాము, ఊ అంటే జైల్లో పెడతాము, ఆ అంటే జైల్లో పెడతాము, అడగ పాపం ఏదన్నా గిట్ల చేస్తున్నావా అని అడిగితే జైల్లో పెడతాం.
కుంభకోణం జరగలేదంటారు ఈ రేసింగ్లో?
కుంభకోణం లేదు, వంకాయ లేదు, ఒక్క రూపాయి లేదు సార్. అదంతా చక్కటి చక్కటి ఫార్ములా. అది అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చిన ఈ రేసింగ్ కారు, అది అంత గొప్ప పనితనం అది. దాన్ని గౌరవించాలి, దాన్ని ఇంకా మెప్పు పొందాలి. మళ్ళీ వచ్చే సంవత్సరం ఆర్డర్లు ఉండేదాన్ని కూడా క్యాన్సిల్ చేసిండు revanth reddy. దానికి ఎందుకు క్యాన్సిల్ చేసిండు?
ఎందుకు అట్లా? ఎందుకని?
వీళ్ళ ఇమేజ్, కేసీఆర్ ఇమేజ్ ఉండొద్దు, ఈ తెలంగాణ టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళది ఏ మాత్రం ఉండొద్దు, అన్నీ అనగదొక్కాలి. పేర్లు మార్చుడే తప్ప అభివృద్ధి ఏం లేదు. ఇప్పుడు ఉన్నది ప్రగతి భవన్ తీసేసి ప్రజాభవన్ పెట్టిండు, టీఎస్ తీసేసి టీజీ పెట్టిండు. ఇట్లా ప్రతి దాంట్లో ఇప్పుడు మన తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసేసి సొమ్ములు సొమందాలు ఉన్న గౌరవంగా ఉన్న తల్లిని తీసేసి మన బట్టలు ఉతికే దాని లెక్కనో ఏదో కూలినాలు వేసుకునే దాని లెక్క బొమ్మ పెట్టారు. ఇటువంటి పాడు పనులకు ఎగబడ్డాడు ఆయన. ఆయన
అన్న ఒక్కటి చెప్పండి, ఒక తెలంగాణ ఉద్యమకారుడుగా లోగోలు కానీ లేకపోతే విగ్రహాలు కానీ ఈ చిన్న చిన్న మార్పులు జరిగితే తెలంగాణ ప్రజలకు కావచ్చు లేకపోతే ఓట్లేసిన ఆ ప్రజలకు ఏమైనా లాభం ఉందా, కనిపిస్తుందా?
ఏ సార్, మనకి ఎట్లాగున్న అధికారం వచ్చిందా రాలేదా, నేను ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది, నాకు 5 ఏళ్ళ రాజ్యం ఉన్నది, నేను ఏ పేర్లు మార్చినా చెల్లుతుంది, కేసీఆర్ని ఏం తిట్టినా చెల్లుతుంది, నన్ను పీకెటోళ్ళు లేడనే అహంకారము, నీల్గుడు, దుర్మార్గము, ఈ దుర్మార్గమైన పనులన్నీ పక్కకు పెట్టేసి అభివృద్ధి వైపు మొగ్గు చూపి మంత్రులందరినీ అభివృద్ధి వైపుకు నీతి నిజాయితీగా మాట్లాడేది నేర్చుకోవాలి, చేసేదే చెప్పాలి, చెప్పేదే చెయ్యాలి.
పదవి అహంకారాన్ని చూపిస్తుందా?
చాలా చూపిస్తుంది. పోలీసు వాళ్ళు అయితే పోలీసు వాళ్ళనే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసే గతి పట్టింది ఈడ మన తెలంగాణలో. ఇటువంటిది ఎన్నడూ జరగలేదు సార్. ఇది
అన్న ఒకటి ఫైనల్గా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పాల్గొన్నారు కదా, ప్రస్తుతం ఉన్న రాజకీయాలపైన ఒక పాట పాడమంటే ఇట్లా.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒకటైన చేతనం. మన తెలంగాణ తల్లి ఎన్నిసార్లు యాద్ చేసుకున్నా కానీ కూడా తెలంగాణ ఎట్లొచ్చింది, 60 ఏండ్ల కృషి, 69లో ఉద్యమాలు, చెన్నారెడ్డి పీరియడ్లో కూడా ఉద్యమాలు చేసి ఎంతోమందిని అది చూసినా నేను, జై తెలంగాణ ఉద్యమం చూసిన, అప్పుడు గోడల మీద రాసినాం, జైత పార గుర్తుండే అప్పుడు తెలంగాణ ప్రజాసమితి అని వచ్చినుండే. అప్పటి నుంచి ఉద్యమాలు చూసుకుంటూ వస్తున్నాం మేము, అన్ని విధాలా అనగబడ్డోళ్ళం తెలంగాణ ప్రజలందరం. ఇప్పుడు తెలంగాణ వచ్చి నుంచి రాజలెక్క బతుకుతున్నారు అందరు, సంతోషంగా బతుకుతున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, సాఫ్ట్వేర్లు అవుతున్నారు, వ్యవసాయం చేసుకుంటున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, అన్ని రంగాలలో ముందుకు పోయి సంతోషంగా బతుకుతున్నారు. ఈ పిడుగుపడ్డట్టు అయింది. ఇప్పుడు revanth reddy వచ్చి నుంచి అన్ని అనగదొక్కడము, పేర్లు మార్చడము. ఇదే పేర్లు మారిస్తే అభివృద్ధి కాదు. టీజీ తీసేసి టీజీఎస్ పెడితే, టీఎస్బీ తీసేసి టీజీ పెడితే అభివృద్ధి చెందినట్టు కాదు. ఇది ప్రతి ఒక్కటి పేర్లు మారిస్తే అభివృద్ధి చెందినట్టు కాదు, ఆయనకు తెలుస్తలేదు ఇది. మనము అభివృద్ధి పథం వైపు పోవాలి, అందరు సహకరిస్తారు, అందరం మేము కూడా సహకరిస్తాం. కానీ ఈ పేర్లు మార్చుడు, ఊ అంటే అనగదొక్కుడు, ఆ అంటే అనగదొక్కుడు, జైల్లో పెట్టుడు, అరెస్టు చేసుడు, అది సార్ ఇప్పుడు జరుగుతున్నది. ఇది మారాలని కోరుకుంటున్నాం దయచేసి.
Thank you.
Thank you sir.